హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to S M S Wings channel. మనం ఏదైతే అందిస్తున్నామో తెలంగాణలోని ప్రముఖ దినపత్రికలోని మెయిన్ హెడ్డింగ్స్ని ఈ రోజు ఒకసారి చూద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్ ఒకసారి చూద్దాం. ఈ రోజు మరి మనం ఈనాడులోని ఒకసారి హెడ్లైన్స్ చూద్దాం. చూసినట్టయితే ఉగ్ర గోదావరి ఏం చేస్తుందో ఈసారి అనేటువంటి వార్త మనకి హైలైట్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఆ పొలమంతా కంకర తొలిగేదెల దేవర అనేటువంటి వార్త కూడా మనకి ఈనాడులో ఇవ్వడం జరిగింది. ఈ రెండు చూసినట్టయితే ఉగ్ర గోదావరి ఏం చేస్తుందో ఈసారి భద్రాచలంలో హైయెస్ట్ వరద ఈరోజు ఈసారి రావడం జరిగిందంట. అక్కడ చాలా భయానక పరిస్థితులతోటి చాలా ఎత్తు నుంచి కూడా గోదావరి ప్రవహిస్తుంది. ఈసారి ఇంకా ఎంత పోయినసారే ఆ భద్రాచలం లోతట్టు ప్రాంతాలు చాలా గ్రామాలు మునిగిపోయినటువంటి సందర్భంలో మనకి ఈ వార్త ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఈనాడులో ఇంకా మనం చూసుకుంటే ఉచిత పథకాలను పెట్టుబడులుగా గుర్తించాలి, జిఎస్డిపిని పరిగణనలోకి తీసుకొని కేంద్రం నిధులు ఇవ్వాలి, ప్రత్యేక గ్రాంట్గా డెబ్బై ఒక్క వేల కోట్లు ఇప్పించాలన్నటువంటి వార్త మనకి ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము ఆల్రెడీ చాలా అప్పులలో కూరుకుపోయింది, చాలా అప్పులు ఉన్నాయి మన రాష్ట్రానికి. మరి ఆ ప్రత్యేకమైనటువంటి గ్రాంట్ను కూడా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అనేటువంటి అప్పీల్ను రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులకు నిన్న జరిగినటువంటి ఆర్థిక సంఘం సమావేశంలో నిన్న విన్నవించినట్టుగా మనకి ఈనాడు మనకు న్యూస్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రానికి సవాలుగా రుణభారం, ఆదాయంలో ఎక్కువగా అప్పులు చెల్లింపుకే సరిపోతుంది, ఆర్థిక సంఘం సమావేశంలో సీఎం. మరి ఈ ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది అని అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి అప్పులకు మనం దానికి రుణం చెల్లించడానికి, దాని యొక్క మిత్తి చెల్లించడానికి డబ్బులు సరిపోతలేవు, మరి దానికి ఆర్థిక సంఘం నుంచి కొంచెం వెసులుబాటు కల్పించాలనేటువంటి వార్త మనకి ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈనాడులో ఇంకా వార్త చూసుకుంటే గూడు చెదిరింది గుండె పగిలింది అనేటువంటి వార్త మనకు ఇవ్వడం జరిగింది. సుమారుగా మూడు వందల యాభై ఎనిమిది గ్రామాలలో వరద వృద్ధికి ఉధృతికి మొత్తం వాళ్ళకు వరద బాధితులుగా తయారయ్యారు. మొత్తం చూసుకుంటే లక్ష తొంభై ఏడు వేల మంది ప్రభా దానిపైన ప్రభావం చూప చూపెట్టడం జరిగింది. ముప్పై మూడు మంది చనిపోయినట్టుగా మనకు ఇక్కడ ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. నాలుగు వేల రెండు వందల ఇండ్లు మాత్రం మొత్తం కొట్టుకొని పోయినాయి, అక్కడ ఆనవాళ్ళు లేకుండా కూడా వెళ్ళిపోయినాయి అన్నటువంటి వార్త కూడా మనకి ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి అది చూసుకుంటే మాత్రం చాలా డేంజరస్ పరిస్థితి ఉండే. అక్కడ అసలు కొన్ని ఊర్లలో వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కూడా కనబడకుండా ఆ విధంగా కొట్టుకొని పోయింది. అంత దారుణమైన వరద, ఒక నదీ ప్రవాహం ఏవై ఏదైతే వస్తుందో అదే విధంగా అక్కడ ఆ వర్షానికి ప్రభావానికి ఆ వరద రావడంతో వాళ్ళ ఇల్లు కూడా కొట్టుకుపోయినటువంటి వార్త మనకి ఇక్కడ గూడు చెదిరింది గుండె పగిలింది అనేటువంటి శీర్షికతోటి ఈనాడులో ఇవ్వడం జరిగింది. మరి ఇంకా ఈనాడులో ఇక్కడ చూస్తుంటే రాష్ట్రానికి సుస్థి అనేటువంటి వార్త కూడా ఈనాడులో హైలైట్ చేయడం జరిగింది. మరి వాస్తవంగా చూసుకుంటే ఆ తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఈ జ్వర పీడితులు చాలా మంది ఉన్నారు. ఈ ఓపీ కన్సల్టెన్సీలు కూడా చాలా పెరిగిపోయినాయి. ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ విపరీతమైన ఈ పేషెంట్స్ రావడం జరుగుతుంది. అంటే ఈ వాతావరణ ప్రభావం వల్ల కొన్ని ట్రైబల్ ఏరియాల ఏరియాలలో మాత్రం ఇంకా ఎక్కువగా ఈ జ్వర పీడితులు చాలా మంది ఉన్నారు. చాలా ఇంటికి ఇద్దరు చొప్పున జ్వరం వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వార్త మనకి ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇదే మనం ఆంధ్రజ్యోతిలో కనుక చూసుకున్నట్టయితే రుణభారం తగ్గించండి, అప్పులను పునర్వ్యవస్థీకరించాలి, చెల్లింపు గడువు కాలాన్ని పెంచుకునేలా, వడ్డీలు తగ్గించుకునేలా రాష్ట్రాలకు అవకాశం ఇవ్వాలి. పదహారవ ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం వినతి. అదే ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన అప్పులకు సంబంధించినటువంటి వార్త మనకి ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. నిన్న పదహారవ ఆర్థిక సంఘం సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రతినిధులకు విన్నపించుకున్నారు. ఏదైతే మేము తీసుకున్నటువంటి అప్పులకు వాటి యొక్క వడ్డీ, వాటి యొక్క మితికి సంబంధించి కొంచెం తగ్గించుకునేటువంటి వెసులుబాటు మీరు రాష్ట్రాలకు కల్పించాలనేటువంటి వార్త మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో హైలైట్గా ఇవ్వడం జరిగింది. అక్రమ ఆహార్యం, జూబ్లీ హిల్స్లో భారీ కాంప్లెక్స్ నిర్మాణం, అనుమతుల్లో నెట్వర్క్ వెంచర్ వంచన అనేటువంటి వార్త హైలైట్ ఇవ్వడం జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఒక జూబ్లీ హిల్స్ ఏరియాలో ఒక ప్లేస్ను తీసుకొని నిర్మాణానికి అనుమతులు తీసుకున్నారు. దానికి ఎంత అనంటే పన్నెండు మీటర్ల లోపు అనుమతి వరకు మనకి జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది. కానీ దాన్ని ఆనుకొని ఇంకొక వెంచర్ని దీంట్లో కలుపుకొని అక్కడ నిర్మాణం జరిగినట్టుగా అది అక్రమమైందిగా వాళ్ళు గుర్తించడం జరిగింది. మరి దానిపైన కూడా ఇక్కడ వార్త హైలైట్గా ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక హైడ్రాలో హైడ్రాలో భాగంగానే ఈ వార్త ఇవ్వడం జరిగింది. వెరీ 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 ఇంపార్టెంట్ నిరుద్యోగులకు ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్గా పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగం కోసం ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వాళ్ళు ఈ వార్త చూసుకొని వాళ్ళు తొందరగా దీనిపైన అవగాహన తెచ్చుకొని దీనికి అప్లై చేసుకోండి. మరి ఈ వార్త మనకి ఈయన ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్స్ పోస్టులకు భర్తీకి పది రోజుల్లో నోటిఫికేషన్ అనేటువంటి వార్త కూడా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకు నియమించడం కోసం ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ప్రతిసారి చాలా ఇంట్రెస్ట్ చూపెడుతుంది. సో దానిలో భాగంగానే ఏవైతే ఖాళీగా ఉన్నటువంటి స్టాఫ్ నర్స్ పోస్టులను కూడా రెండు వేల ఎనభై స్టాఫ్ నర్స్ పోస్టులను, దాంతోపాటు పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం అనేటువంటి వార్త మనకి ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే బీసీ రిజర్వే రిజర్వేషన్ల నిర్ధారణకు మరో మూడు నెలలు రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనకు ఓకే చెప్పిన హైకోర్టు. మరి ఏదైతే గ్రామాలలో ఆ సర్పంచుల పదవీ కాలం అయిపోయి చాలా రోజులు అవుతుంది, ఎంపీటీసీల పదవీ కాలం అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు గ్రామ పంచాయతీలు అన్నీ కూడా ఒక ప్రత్యేక అధికారి ఆ కన్నుసన్నాలలో నడుస్తున్నాయి. ఆ ప్రభుత్వ అధికారులను ఒక ప్రత్యేక అధికారిగా గ్రామ పంచాయతీకి కేటాయించడం జరిగింది. వారి యొక్క ఆ కన్నుసన్నాలలోనే మనకి పాలన, గ్రామ పంచాయతీ పాలన నడుస్తుంది. మరి ప్రభుత్వం ఎప్పుడైతే ఈ స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలని అనుకున్నదో అప్పుడు ఈ బీసీ రిజర్వేషన్లను కులగణన చేపట్టిన తర్వాతనే బీసీ రిజర్వే రిజర్వేషన్లు కేటాయించి అప్పుడు ఎలక్షన్లు నిర్వహించాలి. మరి ఆ రిజర్వేషన్ల నిర్ధారణకు మరో మూడు నెలల గడువు కావాలనేటువంటి రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనకు కూడా మనకి ఇక్కడ హైకోర్టు ఓకే చెప్పినట్టుగా వార్త వచ్చింది. అంటే ఈ మధ్యలో స్థానిక సంస్థల ఎలక్షన్లు లేవని ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరి ఆంధ్రజ్యోతిలో ఇంకో వార్త చూసుకుంటే రెవెన్యూ కోరలు హైడ్రాకు అధికారాల బదలాయింపునకు న్యాయశాఖ ఓకే, ఫైల్ సీఎం రేవంత్ రెడ్డి వద్దకు వెళ్లిన వెంటనే ఆమోదం. పోలీసు శాఖ నుంచి పదిహేను మంది సీఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ, నెలాఖరుకు ప్రత్యేక ఠాణా. మరి రాష్ట్రంలో ఏదైతే సంచలనం సృష్టిస్తుందో హైదరాబాద్లో మరి అక్రమ నిర్మాణాలను ఏదైతే కూలుస్తున్నారో దానికి ఒక ప్రత్యేకమైన ఒక పోలీస్ స్టేషన్ హైడ్రాకు కేటాయిస్తున్నారు. పదిహేను మంది ఎవరు పదిహేను మంది సిఐలు, పద్దెనిమిది మంది ఎస్ఐలతో ఒక ప్రత్యేకమైన ఠాణా. ఎందుకోసం అంటే వారు ఏదైతే చర్యలు చేస్తున్నారో ఆ చర్యలు చేసేటప్పుడు ఒక పోలీసు ప్రత్యేకమైన వింగ్ దానికి ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఫైల్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. దాన్ని కూడా ఆమోదం తెలిపినట్టుగా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీని ఎందుకోసం అంటే చెరువుల యొక్క గొలుసు కట్టు చెరువుల యొక్క అక్రమ నిర్మాణాలను కాపాడేటువంటి, అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువులను కాపాడేటువంటి ఒక ముఖ్య సదుద్దేశంతో ఏర్పరిచినటువంటి ఈ హైడ్రాకి మరిన్ని వెసులుబాటులు కల్పించి వాళ్ళకి కొన్ని అధికారాలు కూడా బదలాయిస్తూ ఉత్తర్వులు జారీ అయినట్టుగా ఆ ఫైలు సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నట్టుగా కూడా మనకి ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. దీనికి రేవంత్ రెడ్డి గారికి ఫుల్ సపోర్ట్ ఉంది. ఎందుకోసం అంటే అక్రమ నిర్మాణాలను తొలగిస్తే చెరువుల యొక్క పరిరక్షణ జరుగుతుంది. దానికి రాష్ట్రంలోని యువత కావచ్చు, మేధావులు కావచ్చు, చాలా మంది కావచ్చు రేవంత్ రెడ్డి గారికి చాలా సపోర్ట్గా ఉన్నారు. దీనికి అన్ని జిల్లా కేంద్రాలలో నుంచి కూడా రేవంత్ రెడ్డి గారికి ఈ విషయంలో చాలా సపోర్ట్గా ఉన్నారు. ఎందుకోసం అంటే అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లో తొలగించాల్సిందే. మరి ఇదే వార్త మనం చూసుకుంటే నమస్తే తెలంగాణకు వస్తే ఇక్కడ చూస్తే మూడు నెలల్లో కులగణన, సామాజిక ఆర్థిక రాజకీయ వెసులుబాటుతనంపై సమగ్ర సర్వే చేయాలి, పూర్తి చేసి మాకు నివేదిక ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. మరి ఏదైతే అదే కులగణన గురించి మరి ఇంకా అది చేపట్టాలో మూడు నెలల సమయంలో కులగణన చేపట్టి తెలంగాణలో ఉన్నటువంటి కులాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాటి యొక్క సమగ్ర విచారణ చేపట్టి వాటి యొక్క రిపోర్ట్ నివేదిక అనేది మూడు నెలల్లో హైకోర్టుకు అందించాలనేటువంటి ఆదేశం హైకోర్టు ఇవ్వడం జరిగింది. అప్పుల్లో జులై రికార్డు, ఒక్క నెలలో ఏకంగా పదివేల మూడు వందల తొంభై రెండు కోట్ల రుణం, పదేళ్ల తెలంగాణ చరిత్రలో ఇదే అత్యధికం. మరి చూసుకుంటే రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు చాలా భయానక పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అనేటువంటి వార్త నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ తెలంగాణ ఏర్పడి నుంచి ఇప్పటి వరకు ఏ నెలలో కూడా అత్యధికమైన అప్పులు జరగలేదు. అది జూలై నెలలో పదివేల మూడు వందల తొంభై రెండు కోట్ల అత్యధిక రుణం తీసుకున్నారు అనేటువంటి వార్త మనకి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. పదహారున ఢిల్లీకి రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఇరవై ఒక్కసారి అనేటువంటి వార్త మనకి న్యూస్లో ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్నిసార్లు వాళ్ళ అధిష్టానం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది, కొన్నిసార్లు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కూడా రాష్ట్రానికి సంబంధించిన నిధుల కోసం అప్పీల్ చేయడం కోసం కూడా మరి ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. అది రెగ్యులర్గా జరిగేటువంటి చర్యనే. మరి ఇంకా చూసుకుంటే ఇక్కడ వెలుగు దినపత్రికకు వస్తే తెలంగాణపై అప్పుల భారం, రుణాల రీస్ట్రక్చర్కి అవకాశం ఇవ్వండి, లేదంటే ఆర్థిక సహాయం అందించండి, కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల విధుల వాటాను యాభై శాతానికి పెంచండి, పదహారవ ఆర్థిక సంఘానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ప్రతి నెల జీతాల కంటే అప్పుల కిస్తీలకే ఎక్కువ కడుతున్నాం, జీతాలకు ఐదు వేల కోట్లు అయితే అంతకంటే ఎక్కువ బాకీలకే పోతున్నాయి, డిప్యూటీ సీఎం బట్టి. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి వెలుగు దినపత్రికలో ఎక్కువ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో అప్పుల పరిస్థితి చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నది. వాటికి వడ్డీలు కిస్తీలు చెల్లించడానికే ఎక్కువగా డబ్బులు అవుతున్నాయి. దాంతో పాటుగా ఉద్యోగుల జీతాలు చెల్లించడానికే ఐదు వేల కోట్ల రూపాయల పైన అవుతుంది. అంతకంటే ఎక్కువ వడ్డీలు కిస్తీల రూపంలో చెల్లిస్తున్నాము. మరి ఏదైతే కేంద్ర పన్నుల్లో రాష్ట్ర నిధులు వాటాను యాభై శాతం పెంచండి. అంటే కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సినటువంటి ఆ ఆర్థిక వెసులుబాటు అమౌంట్ ఏదైతే గ్రాంట్ ఉంటాయో వాటిని యాభై శాతానికి పెంచండి అనేటువంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఏడు వేల డెబ్బై డెబ్బై ఒక్క వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల గ్రాంట్ కావాలి పదహారవ ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. మన రాష్ట్రానికి డెబ్బై ఒక్క వేల చిల్లర పైచిలుకు కోట్ల రూపాయలు గ్రాంట్ మీరు ఇవ్వాలి అనేటువంటి అభ్యర్థన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్టుగా ఇవ్వడం జరిగింది. చెరువుల్లో కబ్జాలపై కలెక్టరేట్ల కొరడా, హైడ్రా స్ఫూర్తితో జిల్లాల్లో యాక్షన్ షురు, గత పదేళ్ళలో అడ్డగోలుగా ఆక్రమణలు. ఏదైతే హైడ్రా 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 ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఎందుకోసం అంటే హైదరాబాద్లో ఏపీ నుంచి ప్రముఖుల యొక్క అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, తెలంగాణలోనే చాలామంది ప్రముఖుల అక్రమ నిర్మాణాలు ఉన్నాయి హైదరాబాద్లో. అలాంటి హైడ్రా ఎప్పుడు మా ప్లేస్ వరకు వచ్చి మా జాగాని కూల కూల్చేస్తుందో, మా జాగాని ఆ రిటర్న్ తీసుకుంటారో అనేటువంటి టెన్షన్ తోటి ఉన్నారు. కానీ అదే టెన్షన్ ఇప్పుడు తెలంగాణలోనే మిగతా జిల్లా కేంద్రాలలోకి వచ్చింది. కలెక్టరేట్ల కలెక్టర్ల యొక్క ఆదేశాలతోటి అక్రమ నిర్మాణాలు కానీ, ఆక్రమణలు కానీ, కబ్జాలను కానీ వాటి కబ్జాల చెరల నుంచి ఆ భూములను రిటర్న్ బ్యాక్ తీసుకునేటువంటి హైడ్రా స్ఫూర్తితోటి వర్క్ చేస్తున్నారు. జిల్లా కేంద్రాలలో సురువు అవుతుంది ఇప్పుడిప్పుడే అనేటువంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు అన్ని దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.